సైడ్ సార్ రమ్మనండి ఇక్కడికి.
మా పార్టీ సీనియర్ నాయకులు తొలి నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ పటిష్టత కోసం కష్టపడుతున్న వైవి సుబ్బారెడ్డి గారి తల్లిగారు ఈరోజు చనిపోయారని చెప్పి ఇక్కడికి వచ్చాం. వారి మృతి పట్ల ఆ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. సుబ్బారెడ్డి గారి ఎదుగుదలలో కానీ వాళ్ళ అన్నదమ్ములు మొత్తం కుటుంబం అంతా ఐక్యంగా ఉండడం, అంతా ఆమె పెద్దగా కుటుంబ పెద్దగా వ్యవహరిస్తుండడం, ఆమె పెంపకంలోనే వాళ్ళందరూ ప్రయోజకులైన దీనిగా తయారయ్యారు. ఒక సంపూర్ణ జీవితాన్ని ఆమె అనుభవించారు. అలాగే కొద్ది కాలంగా అస్వస్థతతో ఉండి ఈరోజు మా తెల్లవారుజామున చనిపోయింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మరోసారి ప్రార్థిస్తున్నాను.